బేహద్ పరం మహాశాంతి. ఈరోజు మనము హోమియోపతి యొక్క వివరణ, దీని మందు, ఇది ఎలా పనిచేస్తుంది అని గురించి డాక్టర్ అంజితా బెహన్ అనంత్ భాయ్ ద్వారా జరిగినటువంటి పోడ్కాస్ట్లో ఈ వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం. హోమియోపతి అనేది మూడు వందల సంవత్సరాల పూర్వం ఆవిష్కరించబడినటువంటి మందు. ఇది డాక్టర్ హైరీమన్ అనేటువంటి ఆయన గొప్ప విద్వాంసుడు. కేవలం ఆయన గురించి చెప్పడమే కాదు, భవిత భౌతిక జగత్తు గురించి కూడా జ్ఞానం లేదు, ఆధ్యాత్మిక జగత్తు గురించి చాలా జ్ఞానం ఉంది ఆయన దగ్గర. ఆయన టైంలో ఎంబీబీఎస్ ఎండి విద్యలు చాలామంది చదువుకున్నారు, అంటే ఇంగ్లీష్ మందుల అలోపతి. ఆ సమయంలో ఐదు ఆరు సబ్జెక్టుల కంటే ఎవరు యాడయ్యేవాళ్ళు కాదు. ఈ ఏమస్ కూడా జ్ఞానం, ఈయన యొక్క విషయం నేను తెలుసుకొని ఖుషి అయ్యాను. దీనికి పూర్వం మూడు వందల సంవత్సరాల క్రితం ఆయుర్వేదిక్ ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఆయుర్వేదిక్ రోగాలన్నిటికీ కూడా మందు ఉన్నది అని చెప్పేవాళ్ళు. ఆయుర్వేదిక్ విద్య కొరకు తిను సంస్కృత భాషను స్టడీ చేశారు. జర్మనీలో ఉంటూ సంస్కృతాన్ని పూర్తి చదువుకొని ఆయుర్వేదిక్ అధ్యయనం చేశారు. ఈయన బుద్ధిలోకి అంతా అర్థమైంది, ఎందుకంటే గొప్ప విద్వాంసుడు కనుక. ఈ యొక్క హోమియోపతి కనిపెట్టిన డాక్టర్కి పదిహేను ఇరవై భాషల యొక్క జ్ఞానం తెలుసు. ఎట్ ఏ టైమే ఆయుర్వేదిక్ అధ్యయనం చేసి అలోపతి కంటే హోమియోపతి యొక్క ఆవిష్కరణ ప్రారంభించారు. దీని కొరకు ఆయన భూమి మీద ఉన్నటువంటి మానవుల అందరి గురించి తెలుసుకోవాలని, వారి రోగాలకు మూలం నుండి రోగ నివారణ చెయ్యాలి అని ఆవిష్కరించారు. నిజంగా ఇది ఒక భూమి మీద ఉండేటువంటి మానవులందరికీ కూడా ఒక వరదానం అనే చెప్పాలి. ఈ చికిత్సా పద్ధతిలో రోగానికే కాదు, మెడికల్ ట్రీట్మెంటు, ఆధ్యాత్మిక చికిత్స కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క పద్ధతిలో ఆత్మ, మనసు, బుద్ధి యొక్క మందు చికిత్స అనేది చేయటం జరుగుతుంది. దీనిలో ఎన్నైతే డ్రగ్స్ అనగా వీటిని క్రానికల్ డ్రగ్స్ అంటారు, మందులు ఏవైతే ఉన్నాయో బేస్గా ఉండేవి రోగం యొక్క రూట్ దాకా వెళ్ళి వాటిని సమాప్తి చేస్తాయి. అలోపతి చికిత్స ప్రణాళిలో రోగము జన్మ ఎందుకు జరిగిందో, ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి ధ్యాస అనేది పోనివరి. అంటే ఇంగ్లీష్ మందులు పై పైన మెరుగులు, పై పైన పూత, వెంటనే క్లియర్ అవ్వటానికి మందిస్తారు. ఇది ఇంగ్లీష్ వాళ్ళ ద్వారా వచ్చింది. కానీ హోమియోపతి అనేది ఒక్కొక్క మందు కనీసం తక్కువలో తక్కువ ఈ రెండు వందల నుండి ఎనిమిది వందల రోగాల కోసం దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాగా వాళ్ళ మనసు పైన డిపెండ్ అవుతుంది. అనంతభాయ్ అంటున్నారు. అందుకే హోమ్ హోమియోపతి వాళ్ళు కూర్చోబెట్టి ఒక్క గంట వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు మూడు తరాల వరకు వాళ్ళ తల్లి తండ్రుల గురించి, వాళ్ళ చిన్నప్పటి నుండి ఆహార వ్యవహారము, వాళ్ళ మనసు ఇష్ట ఇష్టాలు, హిస్టరీ మొత్తం తీసి రాసుకుంటారు. గంట రెండు గంటలు కూర్చోబెట్టి వాళ్ళ మానసిక స్థితిని తెలుసుకొని మందిస్తారు. ఇదేమీ తెలుసుకోకుండా మానవులు పలోమని ఇంగ్లీషు మందులకు పరిగెత్తుతూ ఉంటారు. వెంటనే రోగం తగ్గాలి, వెంటనే పని చెయ్యాలి. ఆ రోగం మూలం లోపల అలాగే ఉంటుంది, పై పైన మళ్ళీ ఎప్పుడో వచ్చిందని కూడా తిరగదోడుతుంది, పైకి వస్తాయి ఆ రోగాలు. ఈ బుద్ధి ఎవరికి ఉంటుంది? ఎవరు ఆలోచిస్తూ ఉంటారు? కానీ ఈ యొక్క హోమియోపతిలో ఎమోషన్స్ మీద పనిచేస్తూ ఉంటాయి. మానసిక స్థితి, ఎమోషన్స్ని క్లియర్ చేస్తే అది రోగాన్ని క్లియర్ చేస్తుంది. దీనికి ప్రభావితం చేయటానికి శరీరంలో చాలా ప్రణాళికలు ఉన్నాయి. డైజెస్ట్ సిస్టమ్ అంటే జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, రక్తనాళాల యొక్క urinary system, respirative system, cardiology system అంటే హృదయ రోగానికి సంబంధించింది, ఇవన్నిటినీ గురించి ఆలోచిస్తారు. అంటే మనసులోని బాధలు, టెన్షన్లు ఇవి తగ్గితే ఈ రోగాలన్నీ తగ్గుతాయని ఈ హోమియోపతి ఆవిష్కరించిన ఆయన కనిపెట్టి దానికి మందులు తయారు చేశారు. మన బ్రెయిన్లో న్యూరో ట్రాన్స్మిటర్ ఉన్నది. ఇది చాలా గొప్ప సిస్టము, అన్ని సిస్టాల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనసులో ఏదైతే ఎమోషన్స్ నడుస్తూ ఉంటాయో మనసులో ఉన్నటువంటి భావాలను కిందకి మీదకి చేస్తూ ఉంటుంది. దీనికి కారణం భలే వేరు వేరు సిస్టమ్స్ మీద కూడా పనిచేస్తూ ఉంటుంది. ఏమి రియాక్షన్ ఇస్తుంది, యాక్షన్ ఇస్తుంది, మన యొక్క ఆలోచనలు, మనసు యొక్క ప్రభావం అనేది తె అర్థమవుతే రోగం మీద ఇది ఎలా పనిచేస్తుందో అర్థమవుతుంది. అందుకని హోమియోపతి ట్రీట్మెంటు ఆత్మ గురించి చెప్పరు. అనంతభాయ్ అడుగుతున్నారు, మరి ఆత్మ గురించి ఏమన్నా హోమియోపతి వాళ్ళు చెప్తారా అని అడుగుతూ ఉన్నారు. ఆత్మ గురించి ఇంతవరకు వాళ్ళు చేరలేదు. ఈ డాక్టర్ ఎవరైతే సెల్ఫేన్ చాలా జ్ఞానిగా ఉండేవాడు, గొప్ప సంత్ డాక్టర్. మరి ఆయుర్వేదిక్ రీసెర్చ్ చేస్తున్న సమయంలో తనకి ఆత్మ గురించి తెలుసు, కానీ అందరికీ చెప్పలేదు. ఎందుకంటే ఈయన జర్మన్ డాక్టర్, సైంటిస్ట్ చేత. జర్మనీలో ఈయన ఆత్మ గురించి చెప్తే ఎవరు వినరు. ఇక సైన్స్ అంతవరకు చేరుకోలేదు కదా, వాళ్ళు ఒప్పుకోరు. అయితే మన భారతదేశం చాలా గొప్పది. ఆధ్యాత్మికత అనేది భారతదేశంలో లక్షల సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఫర్మెన్ అయితే ఆధ్యాత్మికంగా ఇంకా అంతవరకు చేరుకోలేదు. ఫారెన్ వాళ్ళు ఫారిన్ కంట్రీస్లో ఆధ్యాత్మికంగా జ్ఞానం చేరుకోలేదు, వాళ్ళకి అసలు ఏబిసిడీలే తెలియదు, ఇంకా ఎక్స్ వై జెడ్ ఏం తెలుస్తుంది. అందుకని ఈయన నీమన్ సర్ గారు అక్కడ ప్రజలకు చెప్పడం కోసం శరీరంలో ఒక వైటల్ ఫోర్స్ ఉంది. వైటల్ ఫోర్స్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో రోగానికి కారణమవుతుందని చెప్పారు. మంచి ఆత్మనే వైటల్ ఫోర్స్ అంటారు. ఆత్మ పవరే అది. ఈ వైటల్ ఫోర్సే మనసు మీద ప్రభావం చూపిస్తుంది. మనసే మన దుఃఖానికి సుఖానికి కారణము. మనసు శాంతిగా ఉంటే బ్రెయిన్ కూడా శాంతిస్తుంది. మన బ్రెయిన్లో సుమారు వంద కోట్లు అరబ్ కణాలు ఉన్నాయి. వాటి యొక్క కార్యప్రణాళి అర్థం చేసుకుంటే మనం చాలా రహస్యాలను తెలుసుకోవచ్చు. హోమియోపతి ఎలాంటి చికిత్సా పద్ధతి అంటే ఏ రోగానికైనా మూల కారణం గ్రహించవచ్చు. దాని మూలంలోకి వెళ్ళి మందు తీసుకోవటానికి ప్రయత్నం చేయొచ్చు. ఈ యొక్క ఉపచారం పద్ధతి అంటే మెడిసిన్ ట్రీట్మెంటు ఆత్మ, మనసు, బుద్ధిని బ్యాలెన్స్ చేసి దానిపైన ఆధారితం చేస్తుంది. కానీ ఆయుర్వేదిక్ సిద్ధాంతాలతోటి కొన్ని జోడించబడి ఉంటాయి. హోమియోపతిలో ఉన్నటువంటి రోగాలు శారీరకంగా, మానసికంగా మరియు భావనాత్మకంగా కూడా ఆలోచించి ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. దీని అనుసారంగా మందులు తీసుకోవాలి. హోమియోపతి చికిత్సా పద్ధతి కేవలం భౌతిక విజ్ఞానమే కాదు, ఆధ్యాత్మిక చికిత్సా పద్ధతి కూడా ఉంది. దీని ద్వారా వ్యక్తి యొక్క మనసు, బుద్ధి చాలా సూక్ష్మ రూపంతో కనెక్ట్ కాబడుతూ ఉంటుంది. ఈ ఉద్దేశంతో రోగాలకు మూల కారణం తెలుసుకోవటం, రోగాన్ని మూలంలోనే నరికేయటం, ఎక్కడి నుంచి ఉత్పత్తి అయిందో అక్కడ వరకు మెడిసిన్ పనిచేస్తుంది. నిజంగా ఇది ఒక యోగం యొక్క వరదానము సిద్ధి అనే చెప్పచ్చు. హోమియోపతి యొక్క ట్రీట్మెంట్లో అనేక రకాల ప్రశ్నలకు సమాధానాలు, అందమైనటువంటి విషయాలు మీకు అవగతం అవుతూ ఉంటాయి. మనము ప్రకృతితో పాటు జీవిస్తూ ఉన్నాము. అందుకని అంజితా బెహన్ చెప్తూ ఉన్నారు, యాభై లక్షల మంది కంటే ఎక్కువ వ్యాధిగ్రస్తులు నిస్వార్థ సేవ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా మనం ప్రకృతితో పాటు జీవిస్తూ ఉన్నామో ప్రకృతి యొక్క ఆరాధన కూడా చేయాలి. ప్రకృతి యొక్క ఆరాధన అంటేనే ఈశ్వరుడి యొక్క ఆరాధన. ఇది ఎలా ప్రారంభమవుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా కొంచెం వివరంగా డాక్టర్ అంజితా వేణు మనకు ఏమి వివరిస్తారో తెలుసుకుందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు అన్నిటినీ పొందవచ్చు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే, ధన్యవాదాలు.